Hi friends, welcome to K V M Anglers. ఈరోజు అయితే మనం మూలపేట పోర్టు దగ్గర ఫిషింగ్ చేయడానికి వచ్చాం సబ్కీతో.
నార్మల్‌గా ఓపెన్ చేస్తా.
సబ్కీ అంటే చిన్న టిన్సెల్స్ ఉంటాయి మెరుపుల టైప్లో, దానికి హుక్స్ ఉంటాయి. దానికి మన లాంగ్ క్యాస్ట్ వెళ్ళడానికి సీసం పూస కానీ లేకపోతే బోల్ట్ కానీ పెట్టి చేయొచ్చు. చూడండి ఎన్ని జీటీలు పడ్డాయో, స్మాల్ జీటీస్ ఇవి, చిన్న పార్లు. అలానే దీని యొక్క రిజల్ట్ కూడా చాలా బాగుంది. ఈ సబికీ నేమ్ వచ్చేసి హాయ్ బుస సబికీ. దీని మనకు వచ్చి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడింది. సిక్స్ హుక్స్ ఉంటాయి. నేను డివైడ్ చేసుకున్న three hooks three hooks. Result అయితే చాలా ఎఫెక్టివ్గా ఉంది. ఎందుకంటే మేము వేయడమే లేటు, దాన్ని చాలా అట్రాక్ట్ అవుతుంది ఫిష్ అయితే.
వస్తున్నారు. సరే, వస్తాం, ఐదు అయింది కదా, వస్తాం.
క్యాస్టింగ్ చేయడమే లేట్. ఇంకా కొద్దిగా డౌన్ అయ్యేసరికి రిట్రీవ్ చేస్తే ఇంకా మినిమం రెండు లేదా ఒకటి మూడు.
వస్తున్నాం వస్తాం, ఐదు అయింది కదా, వస్తాం. ఇగో టెంపర్లు వస్తున్నాం. ఏం టెంపర్లు ఉండింపలు మన దగ్గరలో. సరే.
ఈసారి అయితే ఏం పట్టుకోలేదు, మళ్ళీ ఇంకోసారి ట్రై చేసాం. రిట్రీవ్ చేయడమే లేట్. ఇంకా చేప ఎక్కడున్నా వచ్చి పట్టుకుంటుంది. దీనికి మంచి రేటింగ్ కూడా ఉంది, మీరు కూడా ట్రై చేయండి.
లే లే లే
చూడండి మళ్ళీ రెండు జీటీలు పడ్డాయి.
కొట్టుకుంటున్నాయి ఇప్పుడు వచ్చిన చేపలు మంచి ఏడు మీద ఉన్నాయి.
మా వాడైతే హుక్ తీయడానికి చాలాసేపు పట్టింది, ఫైనల్లీ తీసాడు. ఇక్కడ చేపలు ఎంత ఎక్కువగా ఉన్నాయంటే లాస్ట్లో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఎన్ని చేపలు పట్టామో మీకు కూడా తెలియాలి. Minimum seven to eight K Gs మధ్యన ఉంటాయి. టూ అవర్స్లో పట్టా అవి కూడా ఒక్కడనే. ఇంకా
పెద్దది.
అయితే ఈసారి పెద్ద చేపలు పట్టుకుంటే ఆ రాళ్ళలోకి తీసుకెళ్ళిపోవడం వల్ల స్నాక్ కూడా అయ్యింది. మళ్ళీ దాన్ని లాగి బయటికి తీసుకొని మళ్ళీ వచ్చేసరికి కొంత టైం వేస్ట్. టూ అవర్స్లో మినిమం సెవెన్ టు ఎయిట్ కేజీస్ మధ్యన చేపలు పట్టా.
చూడు తిమింగలం గట అంటే.
అదైతే బోల్ట్ని రాళ్ళు తీసుకెళ్ళిపోయింది.
అన్నడా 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 అన్నడా.
చాలా ఎఫెక్టివ్ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి దీనికి మూడు పట్టుకొని ఒకేసారి.
చాలా ఎఫెక్టివ్ అంటే ఎఫెక్టివ్. ఎందుకంటే ఇంతకుముందు నేను ఎప్పుడు ఈ సబ్కీతో వాడలేదు, వేరే SABIKI వాడాను, కానీ అంత రిజల్ట్ ఏం లేదు.
వస్తున్నాయి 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 మళ్ళీ.
దీన్ని మాత్రం చాలా చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా ఉంది SABIKI అయితే.
సత్య నీ వల్ల కాదురా తీయడం.
మీరు కూడా ట్రై చేయండి. SABIKI వచ్చి Hayabusa SABIKI four hundred rupees పడింది మనకైతే, ఎవరికైనా అంతేనే. కాకపోతే దీన్ని పర్చేజ్ చేయాలంటే
రా రా రా, ఇక్కడ తీ, ఇక్కడ తీ, ఇక్కడ తీ, మూడు మూడు పెద్దవి.
ఫిషర్మెన్ హబ్ దిగ్గడమే లేటు. చూడండి ఎన్ని జీటీలు పడుతున్నాయి, పార్లు, చిన్న పార్లు. మాకైతే కవర్లో సగం నిండిపోయింది.
సింహాచలం డ్రైవర్ దుర్గా దుర్గారావు అని
మా వాడు ఏదో పొగుడుతుండు, కాకపోతే ఏదో పట్టించుకోకుండా నేను క్యాస్టింగ్ చేస్తున్నా.
ఫిషింగ్ దుర్గా ప్రసాద్
దుర్గా ప్రసాద్ బావగారు వచ్చేటి వేళ
ఇది బురకతన్నా మీ నైట్ మీద వెళ్ళిపోతారు మీరు ఇప్పుడు.
క్యాస్టింగ్ చేయడమే లేట్, ఇంకా చేపలు అయితే విపరీతం పట్టుకుంటున్నాయి.
లేదు మరి ఆఫ్ వాళ్ళు వెళ్ళి నైట్ కోసం వచ్చాయే వచ్చాయే వచ్చాయి వచ్చాయి.
చూడండి ఫ్రెండ్స్, రెండు పడినాయి, ఒకటి కింద పడింది.
అయ్యో ముళ్ళు గారు పట్టి.
మా వాళ్ళు విడిపించిన కంటే కింద పడేసినవి ఎక్కువ చేపలు, రాళ్ళలోకి వెళ్ళిపోయి ఎక్కువ.
ఓ మొత్తానికి చేజిక్కించాం.
చూడండి ఈసారి పట్టుకున్నాయి, రెండు చేపలు పట్టుకున్నాయి.
వస్తున్నాయి వస్తున్నాయి. మూలపేట పోర్టులో ఫిషింగ్ చేస్తున్న సింహాచలం డ్రైవర్ దుర్గా ప్రసాద్. మొత్తానికి సాధించాం, చేపలను సాధించాం. ఓ ఓ ఓ వచ్చే ఛాన్స్ వచ్చింది వచ్చింది. మళ్ళీ చిక్కుకున్నాయి.
ఉమ్, తీ.
లే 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 ఒక గుట్ట పెడుతుంది లేవు లేవు సరే.